భారతదేశంలో ప్రసిద్ధ Haunted Places. మూడటిడి Bhangarh Fort, Rajasthan. రాజస్థాన్లోని ఈ కోటను ఇండియాస్ మోస్ట్ హాంటెడ్ ప్లేస్ అని పిలుస్తారు. ఇక్కడ ఒక మాంత్రికుడు శాపం వేశాడని, ఆ తర్వాత మొత్తం ఊరు శూన్యమైపోయిందని కథ. రాత్రి ఇక్కడ ఎవర్నీ అనుమతించరు. రెండవాడి కుల్ధారా గ్రామం, రాజస్థాన్. 200 ఏళ్ల క్రితం ఒకే రోజు మొత్తం గ్రామస్తులు ఇక్కడి నుండి కనుమరుగైపోయారు. ఎవరు ఎలా పోయారో ఇప్పటికీ రహస్యమే. రాత్రిళ్లు వింత శబ్దాలు వినిపిస్తాయని స్థానికులు చెబుతారు. ముడావాడి Shaniwar Wada, పూణే. 18వ శతాబ్దపు ఈ కోటలో ఒక చిన్న రాజకుమారుడిని క్రూరంగా చంపారని కథ. ప్రతి పౌర్ణమి రాత్రి ఆ బాలుడు సహాయం కోరుతూ కాకా మాల్వాచ్వా అని అరిచేస్తాడని అంటారు. నలాగోవాడి Dumas Beach, Gujarat. ఇది ఒక సమాధుల ప్రదేశం దగ్గర్లో ఉన్న బీచ్. రాత్రి సమయంలో ఇక్కడ నడుస్తున్నప్పుడు వింత స్వరాలు వినిపిస్తాయని చెబుతారు. చాలామంది ఇక్కడ వెళ్లి తిరిగి రాలేదనే కథలు కూడా ఉన్నాయి. ఇడావాడి Ramoji Film City, Hyderabad. నిర్మాణ సమయంలోనే ఇక్కడ అనేక ప్రమాదాలు జరిగాయని చెబుతారు. చాలామంది టెక్నీషియన్లు, నటులు రాత్రి వింత సంఘటనలు చూశారని చెబుతారు.